Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి ఒక కీర్తన పాడుకుందాం. సన్నుతించెదను ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, సన్నుతించెదను ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ. మహోన్నతమైనది నీదు మహిమ, ఘనత ప్రభావము గల ప్రభువా. మహోన్నతమైనది నీదు మహిమ, ఘనత ప్రభావము గల ప్రభువా. తనివి తీరగ స్తుతులార్పింతు, తనివి తీరగ నిన్ను పూజింతు, తరగని నీ కార్యములకై తప్పక నిన్ను కనపరతు. తరగని నీ కార్యములకై తప్పక నిన్ను పూజింతు, సన్నుతించెదను ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, సన్నుతించెదను ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ. వాక్యము చదువుకుందాము. కీర్తన నూట నలభై ఐదు ఐదో వచనం. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వేకువజామున దేవుని వాక్యం మనం చదువుకున్నాం. దావీదు వ్రాసిన స్తుతి కీర్తన ఇది.
దేవుడు రాత్రింబగళ్ళు యుగయుగాలకు గొప్పవాడు, స్తుతికి పాత్రుడు. దేవుని గొప్పతనం ఎరిగిన వారు ఆయన గురించి ధ్యానం చేస్తారు, ఆయన గురించి ఇతరులకు ప్రకటిస్తారు. ఈ కీర్తనలో ప్రధానంగా దావీదు మహారాజు చేసింది అదే. ఆయన దేవుణ్ణి డైరెక్ట్గా నీ అని, నీవు అని సంబోధిస్తూ ఆయన చేసిన అద్భుత కార్యాలన్నీ వివరిస్తూ దేవుణ్ణి ఘనపరిచినట్లుగా మనం ఈ కీర్తనలో చూస్తాం. ఇక్కడ దావీదు మహారాజు దేవుణ్ణి రాజుగా అభివర్ణిస్తున్నాడు, రాజుగా అభివర్ణిస్తున్నాడు. ఆయన నీ రాజ్యము శాశ్వత రాజ్యము అంటున్నాడు, నీ పరిపాలన తరతరములుండును అంటున్నాడు. కనుక మన దేవుడు శాశ్వత కాలం ఉండే దేవుడు, తరతరాలకు ఆయన మనకు రాజు. ఆయనకు స్థానభ్రంశం లేదు. ఆయన ఇప్పుడుండి అప్పుడు ఉండని వాడు కాదు. ఆయన ఎల్లప్పుడూ ఉండే దేవుడు. ఆయన ఉన్నవాడు, అనువాడునై ఉన్నవాడు, ఆది అంతం లేనివాడు, యుగయుగములు ఉండే దేవుడు. కనుక ఆ దేవుణ్ణి ఆయన అర్థం చేసుకొని ఆయన్ని స్తుతించడానికి ఆయన రాసినటువంటి కీర్తన నూట నలభై ఐదవ కీర్తన. అందుకే మనము ఐదవ వచనాన్ని ఎన్నుకొని, మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించదనని దావీదు చెప్తున్నట్లుగా, ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, భక్తుడైన దావీదు రాజు వలె మనం కూడా నిత్యం ఆయన స్తుతించాలి కదా. మహోన్నతమైన ఆయన ప్రభావ మహిమను, ఆయన ఆశ్చర్య కార్యములను ధ్యానించి ఆయనను ఘనపరచాలి కదా. వేకువజాము దేవుడు మనకి ఇచ్చాడు. నేను నా జీవితంలో దేవుడు చేసిన మహా గొప్ప కార్యాలు ఎన్నో ఉన్నాయి. బాల్య దశ నుంచి దేవుడు మనల్ని కాపాడుతూ వచ్చాడు. ఎన్ని ప్రాణాపాయ స్థితులు మన నుంచి తప్పింపబడలేదు. ఎన్ని ఇరుకులు ఇబ్బందుల నుంచి దేవుడు మనల్ని విడిపించలేదు కదా. విడిపించాడు, తప్పించాడు. కనుక ఆయన మన రాజు, ఆయన మన దేవుడు, ఆయన మనల్ని నిత్యము కాపాడేవాడు. కనుకనే చివరి మాటలో ఆయన అంటాడు, నిత్యము నా నోరు ఆయన్ని స్తుతిస్తుంది అంటాడు. ప్రజలారా, మీరు కూడా దేవుణ్ణి స్తుతించండి అని అంటాడు. కనుక రుచి చూసి తెలుసుకున్న ప్రజలమైన మనము, ఆయన రక్షణను అనుభవించిన మనము ఈ వేకోజాములో దేవుణ్ణి స్తుతించాలి కదా, దేవుని ఘనపరచాలి కదా, దేవుని మహిమపరచాలి కదా. కనుక వేకోజాము దేవుని ఆరాధించడానికి, దేవుని ధ్యానించడానికి సమయమున్నది. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని మొట్టమొదటి కీర్తనలోనే వ్రాయబడి ఉన్నది కదా. ఆయనను మనం ధ్యానించాలి.
ఆయన యొక్క గొప్పతనాన్ని మన మనసులో మననం చేసుకోవాలి. ఆయన ఈ లోకానికి చేసినటువంటి గొప్ప విడుదలను గుర్తు చేసుకుంటే ఆ విడుదలలో నువ్వున్నావు, నేనున్నాను. పాపముల చేత అపరాధముల చేత బంధించబడిన మనల్ని యేసుప్రభు వారు విడుదల చేశాడు. పాపపు సంకెళ్లను తెంచివేశాడు. నీకు నాకు స్వేచ్ఛనిచ్చాడు. ఆయన సన్నిధిలో నిత్యము ఆరాధించే బిడ్డలంగా మనల్ని మార్చుకున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, రాత్రంతా దేవుడు మనల్ని కాపాడాడు కదా. చక్కని నిద్రనిచ్చి విశ్రాంతినిచ్చి ఇరవై మూడో కీర్తనలో అంటాడు కదా, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడని. చక్కని విశ్రాంతినిచ్చి నెమ్మదినిచ్చి తిరిగి మరి ఒక ఉదయాన్నిచ్చి దేవుడు మనల్ని ఈ రోజులో ప్రవేశింపజేశాడు గనక ఈ దినమంతటి కొరకు ఆయన సహాయం కొరకు, ఆయన నడిపింపు కొరకు మనం అందరము ప్రార్థన చేసుకొని మన జీవిత కాలంలో ఒకరోజు దేవుడు పొడిగించాడు. మన దినచర్యను మన దినచర్యను ప్రారంభించుకుందాం. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఆశ్చర్య మహాకార్యాలను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. నీ రక్షణని జ్ఞాపకం చేసుకుంటున్నాం. నీవు మాకు ఇచ్చిన ఈ దినాన్ని, ఈ ఉదయకాలాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ దినమంతా ప్రభువా మమ్మల్ని కాపాడండి. మా సమస్తమైన అక్కరలో మీరు మాకు తోడుగా ఉండండి. సమస్త జీవుల కోరికను తీర్చే దేవుడవు, నీ గుప్పిలు విప్పి వారికి ఆహారం ఇచ్చే దేవుడవు గనుక ఆయన మాకు కూడా ప్రభువా ఈ దినాహారం దయచేయండి. మా అక్కరల అవసరాలు తీర్చి నీ కొరకు నిలబెట్టుకొని మహిమ పొందుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.